ప్రేమ అనేటువంటి దానిలో ఎప్పుడు కూడా శిక్ష ఉంటుంది. నిజంగా శిక్ష గనక లేకపోతే ఆ ప్రేమ ప్రేమే కాదు. నిజంగా చెప్పాలి అంటే వాళ్ళ మీద ప్రేమ గనక ఉంటే, మీ పిల్లల మీద మీకు ప్రేమ ఉంటే మీరు ఖచ్చితంగా శిక్షించాలి. అబద్ధం ఆడాడు, ఇంకోసారి ఆడబాకలే మా అయ్యగా, తప్పు చేశారు, ఇంకోసారి చేయబాకలే మా అయ్య మా అమ్మ అని చెప్పేసి అన్నారనుకోండి, నిజంగా వాళ్ళ మీద మీకు ప్రేమ లేదు. నేను అప్పుడప్పుడు పెద్దవాళ్ళతో చెప్తాను, మీరు మీ పిల్లలకి 10 రూపాయలు ఇచ్చి లేసు కొనుక్కో, కురుకురే కొనుక్కో, అది కొనుక్కో, ఇది కొనుక్కో అంటే నిజంగా మీ పిల్లల మీద మీకు 1% కూడా ప్రేమ లేదు. డబ్బులు ఇచ్చి క్యాన్సర్ కొనుక్కో అని అంటున్నారు. రేపు మీరు బతికుండరు, కానీ ఒకవేళ మీరు మీ వయసు అయి చచ్చిపోతారు, రేపు వాళ్ళ వయసు వాళ్ళకు వస్తుంది, ఏ లంగ్ క్యాన్సరో వస్తుంది, రక్తం కక్కుకొని కక్కుకొని చచ్చిపోతూ ఉండేటువంటి పరిస్థితి. లేకపోతే వాళ్ళు తిన్నటువంటి ఆ విష పదార్థాల వల్ల లోపలికి వెళ్ళి పేగులన్నీ చచ్చిపోతాయి, పేగులు కుళ్ళిపోతాయి, కుళ్ళిపోయి వాళ్ళకి ఏదో లోపల ఉన్నటువంటి అబ్డామినల్స్లో ఆ బౌల్స్లో ఏదో క్యాన్సర్ వస్తుంది. క్యాన్సర్ వస్తే ఎంత వేదన అనుభవిస్తారు వాళ్ళు. అబ్నార్మల్ బ్లీడింగ్ అంతా కూడా లోపల వచ్చి ఆ పెయిన్ వచ్చి మంచంలో పడి చచ్చేటప్పుడు మీరు ఇచ్చే 10 రూపాయలు 10 రూపాయలు 10 రూపాయలు రోజు వెళ్ళి వాళ్ళని అలా నాశనం చేస్తేనే మీకు తెలుసా? తెలిసినా కానీ చెప్పినా కానీ ఇస్తున్నారంటే దాని అర్థం ఏంటి? మీకు ఏమైనా ప్రేమ ఉందా వాళ్ళ మీద? ఏదో వీళ్ళు అనుకుంటారు మేము 5 రూపాయలు ఇస్తే, మేము 10 రూపాయలు ఇస్తే కొనుక్కో అయ్యా అంటే మాకు ప్రేమ ఉన్నట్టు. అమ్మా నాన్నకేదో ప్రేమ లేదు. ముఖ్యంగా అమ్మమ్మలు, నాయనమ్మలు, తాతయ్యలు, చుట్టాలు, బంధువులు ఉంటారు కదా. అప్పుడప్పుడు చెప్తూ ఉంటాం, మీరు వాళ్ళని ప్రేమిస్తే ఒక పండు ఇవ్వండి, లేకపోతే ఇంకేదన్నా ఇవ్వండి, ఇంకేదో ఇంట్లో వండి తెచ్చి పెట్టండి. ఒకప్పుడు పప్పలంటే ఇంట్లో ఏదో అరిసెలో, బూరెలో, చక్రాలో ఏవో వండేవాళ్ళు. ఈవేళ ఎవరికి టైం లేదు, 10 రూపాయలు ఇచ్చేసి కొనుక్కో నువ్వే. కాబట్టి నిజంగా మనకు ప్రేమ, మన ప్రేమ ఏం చేస్తుందంటే నాశనం చేస్తుంది. అది ప్రేమ కాదు. అందులో నువ్వు ఎట్టైనా పో, నాశనమవు నాకేంటి అన్నటువంటి స్వభావం కనబడుతూ ఉంది. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. నువ్వు నాశనమవు అన్నట్టుగా గాలికి వదిలేసేవాడు కాదు. నిజంగా అలా కనుక వదిలేస్తే ఆయనకు ప్రేమ లేదు, వదలలేదు కాబట్టి ఆయనకు ప్రేమ ఉంది. ఈరోజు ప్రపంచానికి అది అర్థం కాక బైబిల్లో ఉన్న దేవుడు క్రూరుడు, దుర్మార్గుడు అంటే నీకు చూడటానికి కళ్ళుంటే ఆయన ప్రేమ అర్థమవుతుంది. పచ్చకామెర్లు వచ్చినోడికి లోకమంతా పచ్చగా ఉన్నట్లు నీకు అలాగా కనబడుతున్నాడు ఆయన. ఈరోజు నువ్వు చూడు, పోనీ ప్రపంచంలో ఎక్కడైనా చూడు, ఒక కుటుంబంలో చూడు, ఒకవేళ పిల్లలను శిక్షించలేదు అంటే ఎట్లా ఉంటుంది? పిల్లల్ని శిక్షించలేదంటే ఎట్లా ఉండదు? లోకంలో మనకు సామెత చెప్తారు, తోటకూర కట్ట రోజు అంటే తోటకూర దొంగిలించిన రోజే నువ్వు ఆ బుద్ధి చెప్పుంటే నేను ఇక్కడ దాకా వచ్చేవాడిని కాదని. అంటే మొదట చిన్న చిన్న దొంగతనాలు చేసినప్పుడు మా అయ్యే ఎంత బాగా తెచ్చావే అని అంటే ఏమవుతుంది? పెరిగి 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 పెద్దదవుతుంది. కాబట్టి శిక్షించాలి తల్లిదండ్రులు. ప్రేమ అనేటువంటిది ఎప్పుడు కూడా శిక్షించాలి. శిక్షించకపోతే అది ప్రేమే కాదు. బైబిల్లో చెప్తూ ఉంటాడు, బెత్తము వాడనేవాడు తన కుమారునికి విరోధి అని అంటాడు.
ఎవరైతే చేయెత్తి కొట్టలేకపోతున్నారో వాళ్ళ పిల్లల్ని, వాళ్ళే వాళ్ళకి ప్రథమ శత్రువు, విరోధి. రేపు పెద్ద అయిన తర్వాత ఏమంటారంటే, వాళ్ళు గనక చిన్నప్పుడు నన్ను దండించుంటే, మా అమ్మ నాన్న నాకు బుద్ధి చెప్పుంటే నేను ఇలాంటి పనికిమాలినోడిని అయ్యేవాడిని కాదు. అంటే ఇప్పుడు ఈ పనికిమాలినోడు అవటానికి కారణం ఏంటి? వాళ్ళే. చిన్నప్పుడు నాకు ఆ భయం చెప్పలేదు, నిజంగా నాకు తెలియదు, ఆ చిన్న వయసు తెలియదు, నేర్పాలిగా వాళ్ళు. కాబట్టి వాళ్ళ వల్ల నేను ఇలా చెడిపోయాను అన్నటువంటి వాళ్ళు నేను చాలామందిని వింటూ ఉంటాను. మా అమ్మ నాన్న చిన్నప్పుడు మాకు గనక నేర్పితే మేము నేర్చుకునే వాళ్ళం. మాకు పసి వయసు కదా, మాకు తెలియదు, వాళ్ళు కొట్టాలి కదా, కొట్టి నేర్పించాలి కదా అని అంటూ ఉంటారు. దీన్ని ఏమంటారంటే మన వాళ్ళు రివర్స్ గేర్ అంటారు. నేను ఎంత ప్రేమగా పెంచితే చివరికి చూడండి ఆడు నన్ను అంటున్నాడు అంటుంది ఒక తల్లి. అంటున్నాడంటే నిజమే, వాస్తవం అది. కానీ దేవుడు అలాగా ఎప్పుడు కూడా అవకాశం ఇవ్వడు. ఎందుకంటే దేవుడు అటువంటి అవకాశం మనకి ఎప్పుడు ఇవ్వడు. ఆయన ఖచ్చితంగా శిక్షిస్తాడు. బైబిల్లో మనం గమనించినప్పుడు దేవుడు ఎంత ప్రేమను చూపిస్తూ ఉన్నాడో ఆయన అంతే శిక్షిస్తూ ఉన్నాడు.